నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదేళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆల్మోస్ట్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. సో అనేక ఊహాగానాలు, అనేక చర్చలు ఆయన ఫామ్ హౌస్ పరిమితమైనటువంటి నేపథ్యంలో వినిపిస్తూ ఉన్నాయి. సో మీరు కూడా కేసీఆర్ ఫామ్ హౌస్కి ఎందుకు పరిమితమయ్యారు, ఇక ఆల్మోస్ట్ ఆల్ మనం రిటైర్మెంట్ గానే దీన్ని పరిగణించాలా అనేది మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కానీ వాస్తవానికి ఇప్పుడు కేసీఆర్ మౌనానికి చాలామంది చాలా రకాలుగా భాష్యాలు చెప్తూ ఉన్నారు. అంటే వాస్తవానికి కేసీఆర్ సంవత్సర కాలంగా బయటికి రాకపోవడానికి కారణం ఏంటి అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన అంశంగా చర్చలో ఉంది. అంటే ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప అసెంబ్లీకి కానీ వెళ్ళరా, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి కేసీఆర్ ఇలా ఎలా ఆలోచిస్తారు అనే చర్చ ప్రధానంగా చాలామంది తెలంగాణ ప్రజానీకంలో ఉంది. అంటే ప్రజా తీర్పును మన్నించి ప్రజాక్షేత్రంలోకి వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ ఐదు సంవత్సరాలు కష్టపడి ప్రజల మన్ననలు పొంది తిరిగి అధికారంలోకి రావడానికి పని చేయరా, అసలు తాను శాసనసభ ముఖం చూడకూడదని తీసుకున్నటువంటి కీలక నిర్ణయం వెనుక మతలబ్ ఏంటన్న ప్రశ్న చాలా మందిని వేధిస్తోంది. అంటే ఆయనను, ఆయన రాజకీయ జీవితాన్ని గత యాభై ఏళ్ల నుంచి దగ్గరగా గమనిస్తున్నటువంటి కీలక వ్యక్తులు కూడా కేసీఆర్ రాజకీయ నిష్క్రమణను అంగీకరిస్తున్నారు కూడా. ఇవాళ నిన్న మొన్నటి వరకు కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అని కొందరు, సార్ మౌనం ఇంకెంతకాలం అని ఇంకొందరు, ఇంతకీ సార్ బయటికి వస్తారా రారా, లేదా రేపో మాపో బయటికి వస్తారని మరికొంతమంది ఆశలు, ఇట్లా తెలంగాణ రాజకీయాల్లో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ చర్చించుకుంటున్నటువంటి విషయం మనందరికీ తెలిసింది. అయితే వీటన్నిటికీ సమాధానం లేకపోగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా స్వయాన ఆయన కొడుకు కేటీఆర్ ఇటీవల మాట్లాడుతూ ఓడిపోతే రెస్ట్ తీసుకుంటానని అన్నారు. ఇప్పుడు కేసీఆర్ అదే పని చేస్తున్నారు, కేసీఆర్తో ఏం పని అని కుండబద్దలు కొట్టి మాట్లాడినటువంటి సందర్భం కూడా మనం చూసాం. దీంతో ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారా అనే బలమైనటువంటి సంకేతాలు, సందేశం ఇచ్చినట్లుగా స్పష్టంగా రాజకీయ నిపుణులందరూ భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక గౌరవప్రదమైనటువంటి వీడ్కోలు కోరుకోవడం లేదా కేసీఆర్ అనే చర్చ కూడా ఉంది. అంటే మరి కేసీఆర్ రిటైర్మెంట్ చాలా హుందాగా ఉండాలని ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తి, తొలి ప్రభుత్వాన్ని నడిపినటువంటి సుదీర్ఘ రాజకీయ నిపుణులు, రాజకీయ కోవిదులు మరి రాజకీయ నిష్క్రమణ ఇట్లా అచేతనావస్థకు దారి తీయకూడదని చాలామంది అంగీకరిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి కేటీఆర్, కవిత ఇప్పుడు ఇద్దరిలో ఎవరు రేస్లో ఉన్నారనే చర్చ వెంటనే స్టార్ట్ అయిపోయింది. అంటే ఇంకోసారి పార్టీ అధికారంలోకి వస్తే ఆయన్నే సీఎం చేసి ఆ తర్వాత పార్టీని వారసులకు అప్పగించాలని కూడా కొందరు పట్టుబడుతున్నటువంటి తరుణంలో, అందుకే తరచూ ఫామ్ హౌస్కి వెళ్ళి రాజకీయ చర్చలు జరిపే ప్రయత్నాలను చేస్తున్నా ఆయన ససేమేరా అంటున్నారని కూడా కేసీఆర్ అంతరంగికంగా చెప్తున్నారు. అంటే ఎంతసేపు ఓడించినటువంటి జనంతో ఇక నాకేం పని అన్న ధోరణి ఆయనలో కనపడుతున్న కూడా కొందరు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు కేసీఆర్ బయటకు వచ్చే అనువైనటువంటి వాతావరణం ఉన్నా, ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగానే ఉన్నా, కవిత జైలు నుంచి బయటకు వచ్చినా కేసీఆర్ ఎక్కడా అని అధికార పక్షం నుంచి ఎన్నిసార్లు కవ్వింపు కామెంట్స్ చేసినా చివరికి కన్న కొడుకు కేసుల్లో కొంత విచారణలు ఎదుర్కొంటున్నా, వాళ్ళు జైలు పాలు అవుతారనే ప్రచారం జరిగినా, తనపై కూడా విచారణ సంస్థలను ఉసుగొలుపుతారనే ప్రచారం జరుగుతున్నా, చివరికి పార్టీ సంక్షోభ సమయంలో కొంత ఉన్నా కూడా ఇవాళ గుంభనంగా ఉంటున్నారు తప్ప కేసీఆర్ మౌనాన్ని వీడట్లేదు, కించిత్ కూడా కామెంట్స్ చేయడం లేదు. అంటే భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణానంతరం జరిగినటువంటి అసెంబ్లీ ప్రత్యేక సమావేశానికి కూడా ఆయన గైర్హాజరయ్యారు. అంటే తెలంగాణ కళ సాకారానికి కారకుడైనటువంటి దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నివాళికి కూడా కొంత ఆయన వెళ్ళి అర్పించకపోవడం యావత్ తెలంగాణ సమాజం కూడా తప్పుపడుతున్నటువంటి సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. సో రాష్ట్రంలో అధికార పార్టీ వ్యవహార శైలిపై మాట్లాడే అవకాశాలు, సందర్భాలు, అంశాలు చాలా వరకు ఉన్నా కూడా జనంతో నాకేంటి అనే ఒక వ్యవహార శైలే ఇవాళ ప్రస్తుతం కేసీఆర్లో కనిపిస్తుంది. సో ఇప్పుడు అసెంబ్లీకి పోకపోవడం, స్పీకర్ కానీ సీఎం, మంత్రులు, పీసీసీ చీఫ్ వంటి నేతలు శాసనసభకు రాని వ్యక్తి ప్రతిపక్ష నేత హోదా ఎందుకని ఏకరువు పెడుతున్నా కేసీఆర్ మాత్రం తమ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉన్నారే తప్ప అసెంబ్లీకి రావడం కానీ లేకుంటే ఆ ఆ చర్చ కూడా పార్టీ అంతరంగికుల్లో కూడా కొంత లేకపోవడం విశేషం. అంటే అప్పుడప్పుడు పైకి సలహాలు, సూచనలు, ఆయన ఇక దీర్ఘకాలిక రాజకీయాలు చేసే ఉద్దేశం లేరని కొంత పరిస్థితులను బట్టి తెలుస్తుంది. అంటే పదేళ్ళు అధికారంలో ఉన్న పార్టీకి నిర్మాణం లేదు, తన మీడియా సంస్థల బలోపేతంపైన దృష్టి పెట్టలేదు. ఇక కేవలం సోషల్ మీడియా అయితే మాత్రం కొంత ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఫలితాల సమీక్ష, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఫలితాలపై సమీక్ష కూడా ఎంతమేర కేసీఆర్ చేశారో తెలియదు. సో వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో ఏదో ఒక లూజ్ ఫోరంగా పార్టీ నడిచినా తప్ప సంస్థాగత నిర్మాణం కూడా లేకపోవడం ఇప్పుడు పార్టీకి అతిపెద్ద నష్టంగా చాలా మంది భావిస్తున్నారు. ఇప్పటివరకు పార్టీ క్యాడర్కు పార్టీ పదవులు లేవు, గ్రామ శాఖ అధ్యక్షుడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎలాంటి పదవులు లేకుండా క్యాడర్ మొత్తం కొంత అల్లకల్లోలంలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఇటీవల కేటీఆర్ ఏసీబీ విచారణ సందర్భంగా వీరంతా గట్టిగా డిబేట్లు చేయాలి, వ్యాసాలు రాయాలని స్వయాన ఆయనే జూమ్ మీటింగ్లో బీఆర్ఎస్ ముఖ్య నేత సంభాషణ జరిపితే సదరు నేతలు ఏ హోదాలో చర్చించాలి, ఏ పదవుల్లో వ్యాసాలు రాయాలని ఆవేదన కూడా వ్యక్తం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు కేసీఆర్ ఇక ఇప్పుడు ఎప్పుడు బయటకు వస్తారనేది మాత్రం చర్చ పోయి కేటీఆర్కు పార్టీ పగ్గాలు గుమ్మనంగా అప్పగించారనే వాదన కూడా బలంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో వినిపిస్తుంది. అంటే గత ఏడాది కాలం నుంచి పార్టీ కార్యకలాపాలన్నీ ఆయనే సొంతంగా పర్యవేక్షించడం, పార్టీని పూర్తి స్థాయిలో తన కంట్రోల్లోకి తీసుకున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు సీనియర్ నేతలు హరీష్ లాంటి వాళ్ళు కూడా కేసీఆర్ ఆదేశాల మేరకు కేటీఆర్ నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి పరిస్థితి ఏర్పడటం, పార్టీలో ఇక కేటీఆర్ సుప్రీం అని సీనియర్ నేతలు కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు కేసీఆర్ ఇప్పటికే ఇండైరెక్ట్గా నర్మగర్భంగా వాళ్ళతో మాట్లాడినటువంటి సందర్భాలను వాళ్ళు గుర్తు చేస్తున్నారు. అందుకే పార్టీలో ఇప్పుడు కర్త కర్మ క్రియ అన్నీ కూడా తానేగానే వ్యవహరిస్తున్నట్టుగా కేటీఆర్ని చూస్తే అర్థమవుతుంది. సో నిత్యం ఎమ్మెల్యేలతో, పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులతో ఆయన టచ్లో ఉంటున్నటువంటి పరిస్థితులు కానీ, లేకుంటే భావి నెక్స్ట్ రోజుల్లో సీఎం అభ్యర్థి తానే అని కూడా ఇప్పుడు అక్కడ భవన్కి వచ్చినటువంటి సందర్భాల్లో క్యాడర్ అంతా కూడా ఎప్పుడు కూడా నినాదాలు చేయటం, ఇవన్నీ చూస్తుంటే కొంత KCR రాజకీయ వైరాగ్యమా లేదా ఇక చాలు ఈ రాజకీయ జీవితం అని ఏమన్నా అనుకొని కేటీఆర్కి అప్పచెప్తున్నారా? మరి కేసీఆర్ పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకున్నారా, లేకంటే తీసుకుంటే బలమైనటువంటి మతలబు కనిపిస్తోంది అని కూడా రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. మరి కేటీఆర్ అధికారికంగా అధ్యక్షుడిగా ప్రకటిస్తే పార్టీలో అసంతృప్తి రావచ్చనే అనుమానం కూడా KCR తన రిటైర్మెంట్ను ప్రకటించకుండా అధికారికంగా దాన్ని కొంత వెనక ముందు ఆడి కొంత ఇండైరెక్ట్గా కేటీఆర్ని ఇంజెక్ట్ చేస్తున్నారనే అంశాన్ని కూడా కొందరు విశ్లేషకులు భావిస్తారు. నిజంగానే కేటీఆర్ను అధికారికంగా అధ్యక్షుడిగా ప్రకటిస్తే పార్టీలో పెద్దగా అసంతృప్తి పెరిగే అవకాశం ఏమీ ఉండదు. ఎందుకంటే పార్టీకి మరింతగా నష్టం చేసే అవకాశం ఉంటుందని Congress భావిస్తుంది, బీజేపీ వాళ్ళకి అడ్వాంటేజ్గా భావిస్తుంది కేటీఆర్ వల్ల. నిజంగానే కేటీఆర్ అధికారికంగా అధ్యక్షుడిగా ప్రకటిస్తే పార్టీలో అసంతృప్తి పెద్దగా పెరిగే అవకాశం లేదు. ఎందుకంటే పార్టీ ఇంటర్నల్ యాక్టివిటీ. మరోవైపు కేటీఆర్ని గత పదేళ్లుగా మంత్రిగా చూస్తున్నారు, ఇప్పుడు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా అన్ని తానే నడిపిస్తున్నాడు. కాబట్టి పెద్దగా పార్టీ క్యాడర్లో కానీ లీడర్లో కానీ పెద్ద అసంతృప్తి అసహనం ఏమి ఉండదు. కానీ కల్వకుంట్ల కుటుంబంలోనే ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉండే అవకాశాలు ఉంటాయి. మరి కేటీ కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పగించడానికి ఫామ్ హౌస్లో KCR తన రాజకీయ మౌనవ్రతం కొనసాగిస్తున్నారని కూడా చాలామంది ఇవాళ ఇప్పటికే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి కేటీఆర్కి అనధికారికంగా అధ్యక్ష హోదాని ఏమన్నా కట్టబెట్టారా అన్న ఒక చర్చ కూడా లేకపోలేదు. మరి చూడాలి మరి, ఎందుకంటే కేటీఆర్ ఇప్పటికే కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. నెక్స్ట్ KCR కూడా కొంత ఇప్పటికే ఆయన మీద కేసులు పరంపర కొంత నా వంతు వచ్చిందనే చర్చ కూడా రాజకీయాల్లో వినిపిస్తుంది. కాబట్టి సో ఇప్పుడు KCR ఆల్మోస్ట్ ఆల్ రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చారని కొంత చెప్తున్నారు. మరి నిజంగానే రిటైర్మెంట్గా అనధికారిక రిటైర్మెంట్గా భావించాలా, లేదంటే కేటీఆర్ నెక్స్ట్ అధికారిక నెక్స్ట్ అధ్యక్షుడిగా ఎప్పుడు చేసే అవకాశాలు ఉంటాయి? మరి నిజంగానే KCR మౌనాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.